హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. Anjaneya స్వామికి వివాహం జరిగిందనేసి చాలా మంది అంటుంటారు, ఇదైతే వాస్తవం. అయితే ఆంజనేయ స్వామి వివాహం ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే, ఆంజనేయ స్వామి సూర్యుడి దగ్గర విద్యాభ్యాసం నేర్చుకుంటాడు. సూర్యుడు గురువు హనుమంతుడి వారికి. నవవ్యాకరణ విద్య నేర్చుకోవాలంటే దానికి ఖచ్చితంగా వివాహమై ఉన్న వాళ్ళు మాత్రమే ఈ విద్యను నేర్చుకోవాల్సి ఉంటుంది. అయితే హనుమంతుడు ఈ విద్య నేర్చుకోవడానికి సూర్యుడు తన కిరణాలతో ఆ కిరణాలతో సృష్టించిన ఆమె పేరే సువర్చల. అయితే గురుదక్షిణగా తనను కూతుర్ని వివాహం చేసుకోమంటాడు సూర్యుడు. అయితే హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి కనుక త్రిమూర్తుల ఆదేశంతో వివాహం చేసుకుని విద్యను పూర్తి చేసిన తర్వాత తనలో ఐక్యం చేసుకుంటాడు. దక్షిణ భారతదేశంలో సువర్చల పేరుతో ఈమె పూజలు అందుకుంటుంది సువర్చల దేవతగా. అయితే ఆలయము భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో పందిళ్ళపల్లి అనే ఒక ఊర్లో అయితే ఈ ఆలయం అయితే ఉంది. అయితే ఈ ఆలయం దర్శించిన వాళ్ళకైతే ఎలాంటి ఒడిదొడుకులు ఉండవనేసి నమ్ముతుంటారు. Thank you for watching friends. జై శ్రీరామ్.